శ్రీరాముని జీవితం మానవాళికి గొప్ప సందేశమని పాలకుర్తి జెడ్పీటీసీ కందుల సంధ్యారాణి అన్నారు. గోదావరిఖని కోదండ రామాలయంకు చేరిన అయోధ్య రామయ్య అక్షింతలకు శనివారం పూజలు నిర్వహించి రాముని అక్షింతలను ప్రజలకు చేరవేయడానికి పాలకుర్తి జెడ్పీటీసీ సంధ్యారాణి, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్, ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్, కోశాధికారి గడ్డం శ్యామ్, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు బైరం సతీష్, ప్రధాన కార్యదర్శి మామిడి సతీష్ అక్షింతలతో బయలుదేరారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ శ్రీరాముడి ఒక తండ్రిగా, అన్నగా, భర్తగా, గురువుకి శిష్యునిగా అందించిన జీవితం మానవాళికి ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. శ్రీరాముని జీవిత చరిత్రను జాతికి అంకితం చేస్తూ ఎన్నో ఏళ్లుగా ప్రజలు ఎదురుచూస్తున్న అయోధ్యలో రామమందిరం నిర్మితమై ప్రధాని నరేంద్ర మోదీ భారతీయుల కలను నెరవేరుస్తూ ఈ నెల 22న అయోధ్య రామమందిరం ప్రతిష్ఠ మహోత్సవం చేయబోతున్నారు. 22వ తేదీన ప్రజలంతా రామనామ స్మరణ చేస్తూ సాయం వేళ ఇక ఇంటి ముందు దీపాలను వెలిగించాలని కోరారు. అనంతరం కోదండ రామాలయం నుంచి అక్షంతలతో ఊరేగింపుగా ఖని చౌరస్తాకు చేరుకుని అఖాడ ప్రదర్శనలతో రామనామం జపిస్తూ హనుమాన్ దేవాలయం వరకు ఊరేగింపును కొనసాగించారు.
ఇవాళ ఏదైతే అయోధ్యలో రామ మందిర నిర్మాణం, విగ్రహ ప్రతిష్ట మహోత్సవం జరుగుతున్నటువంటి సందర్భంలో మరి వాళ్ళ అక్షింతల వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది పెద్ద ఎత్తున. ఇవాళ గోదావరిఖని రామాలయం నుండి ఇక్కడ హనుమాన్ నగర్ హనుమాన్ టెంపుల్ వరకు కూడా మచ్చ విశ్వాస్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు మహిళల కోలాటాల మధ్య మరి భక్తులందరి మధ్యలో ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీగా అక్షంతల్ని తీసుకురావడం జరుగుతూ ఉన్నది కలశాలతోటి. ఇవాళ ముఖ్యంగా రాముడి యొక్క జీవితం మానవాళికి గొప్ప సందేశం. ఒక తండ్రిగా, ఒక భర్తగా, ఒక అన్నగా, గురువుకి శిష్యుడిగా ఇవాళ వారి యొక్క జీవితాన్ని స్ఫూర్తిదాయకంగా మరి సమాజం, మానవాళి మొత్తం కూడా తీసుకుంటున్నటువంటి సందర్భంలో వారి యొక్క జీవిత చరిత్రని ఇవాళ జాతికి అంకితం చేస్తూ పెద్దలు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు దశాబ్దాల యొక్క కళని ఈరోజు నెరవేర్చుకోబోతా ఉన్నాం మనమంతా కూడా.